హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రుద్ర కోపంతో గంగ దగ్గరికి వస్తుండగా ఇదంతా మని చూసి అనుకున్నాను, మళ్ళీ అనుకున్నాను, ఈ రుద్రగాడు తప్పకుండా గంగ దగ్గరికి వస్తాడని, మళ్ళీ గంగను కాపాడతాడని అనుకోని నేను రౌడీలను పెట్టించాను. అసలేంటి గంగా, ఆ రుద్రగాడు నిన్నెందుకు కాపాడాలనుకుంటున్నాడు అంటూ కొంపతీసి ఆ రుద్రగాడు నిన్ను ప్రేమిస్తున్నాడా? అయినా నీ జీవితం గురించి వాడికెందుకే, నీ జీవితం నువ్వు చూసుకుంటావు, మరి వాడెందుకే మధ్యలోకి దూరుతున్నాడు? రుద్ర, నిన్ను వదిలిపెట్టన్రా, గంగ నాది, నా పెళ్ళాం అనుకుంటూ వెంటనే మణి ఇక గంగ మెడలో తాళి కట్టబోతుండగా ఇంతలో రుద్ర చూసి, గంగ మెడలో తాళి కట్టడానికి వీల్లేదు, రే రౌడీలు ఎక్కడున్నాడ్రా, ఈ రుద్రగాన్ని చిత్తకొట్టండి, పెళ్ళి ఆపడానికి వచ్చాడు. నువ్వు 100 మందిని తీసుకొచ్చినా సరే తొక్కు పాడేసి గంగను తీసుకెళ్తాను. ఇక మణి భయపడుతూ, ఏంటండి ఊరుకున్న కొద్దీ ఎక్కువ చేస్తున్నారు, అయినా గంగను పెళ్లి చేసుకుంటే మీకెందుకు అభ్యంతరం అండి? వాళ్ళ తల్లిదండ్రులే నాకిచ్చి పెళ్లి చేస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులకు తప్పులేంది నీకెందుకు తప్పు కలుగుతుంది? చూసావా మామ, మళ్ళీ పెళ్లి ఆపడానికి వచ్చాడు. ఇక పైడిరాజు కోపంతో, అయినా నా కూతుర్ని తీసుకెళ్ళడానికి నీకేం హక్కుంది చెప్పు? అయినా నా బిడ్డకు నువ్వేమైతావని నా బిడ్డను తీసుకెళ్తా అంటున్నా? చూడండి, మీరు పెద్దోళ్ళు కదా అని ఊరుకుంటున్నాను, నా బిడ్డ నా ఇష్టం, నేను ఎవరికైనా ఇచ్చుకుంటాను. ఇక రుద్ర కోపంతో, పైడిరాజు, ఆ మణిగాడు ఎలాంటి వాడో తెలిసి కూడా ఎందుకిచ్చి గంగకు పెళ్లి చేయాలని చూస్తున్నారు? ఏంటి ఊరుకున్న కొద్ది ఎక్కువ మాట్లాడుతున్నావు? నా బిడ్డ నా ఇష్టం, దాని జీవితాన్ని కాపాడుతాను, లేకపోతే సర్వనాశనం చేస్తాను. మధ్యలో నువ్వెవరివి? నా బిడ్డని కాపాడడానికి అసలు నీకేం హక్కుంది? నా బిడ్డను సూపర్ మార్కెట్కి రప్పించిందే కాకుండా నా బిడ్డను వాడుకోవాలని చూసావు కదా, అందుకే కదా ఇన్ని డ్రామాలు ఆడుతున్నావు. అది కాకుండా ఇక ఎలా అయినా గంగను సొంతం చేసుకోవడానికి నీ ఇంటికి పని మనిషిగా మార్పించావు కదా. రుద్ర, నీ బుద్ధులేంటో నాకు బాగా తెలుసు. ఇక పైడిరాజు కోపంగా అంటూ, అల్లుడు గారు ఇక నా బిడ్డ మెడలో తాళి కట్టండి అని అనేసరికి ఇక మన్ని వెంటనే గంగ మెడలో తాళి కట్టబోతుండగా ఇక రుద్ర కోపంతో మణి చెంప పగుల కొట్టి ఇక తాళి బొట్టును తీసుకొని గంగ మెడలో తాళి కడతాడు. ఇదంతా గంగ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పచ్చని పందిట్లో 10 మంది ముంగట నువ్వు నిర్ణయించిన ముహూర్తానికే నీ బిడ్డ మెడలో తాళి కట్టాను, ఇప్పుడు నా భార్య అయింది, ఇక నా భార్యను తీసుకెళ్తున్నాను అనుకుంటూ రుద్ర ఇక గంగను తీసుకెళ్ళగానే గంగ అలాగే మైమర్చిపోయి ఉంటుంది. ఇక పైడిరాజు చూసి ఏం మాట్లాడలేక అలాగే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక మణి కోపంతో, ఏంది మామ, నీ బిడ్డ నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పావు, నీకు ఎన్నో కోటర్లు తాగిపించాను, మరి నా డబ్బు సంగతి ఏంటి? ఇప్పుడు నువ్వు నా డబ్బునిస్తావా లేకపోతే నీ బిడ్డను నా చేతిలో పెడతావా? అల్లుడు, నేనేం చేయను చెప్పు, అయినా నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, అంత కావాలంటే నా అల్లుడిని అడిగి నీకు నీ డబ్బులు ఇస్తానులే, సరేనా?
ఇప్పుడు నా బిడ్డ పెద్ద కోటీశ్వరురాలైంది అంటే నాకు నచ్చినట్టుగా లెక్కలేనన్ని కోటళ్ళు తెచ్చుకొని తాగొచ్చు. గంగా, నీ తలరాతే మారింది, అలాగే నీతో పాటుగా నా తలరాత కూడా మారిపోతుంది. ఇక లక్ష్మి కోపంతో, ఏందయ్యా ఏం మాట్లాడుతున్నావయ్యా? ఆ రుద్రయ్య గారొచ్చి మంచి మనసుతో మన బిడ్డను పెళ్లి చేసుకున్నాడు. ఇక గంగా ఆ ఇంటి కోడలైతే నువ్వు దాని దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కుంటావా? సిగ్గులేదా నీకు? ఏంటి లక్ష్మి, అయినా నాకెందుకు సిగ్గుంటాది? ఇప్పుడు నా బిడ్డ కోటీశ్వరాలైంది, ఇక మన అప్పులన్నీ పోతాయి, ఇక మనం కావలసిన సరుకులన్నీ తెచ్చుకోవచ్చు, సూపర్ మార్కెట్ కూడా మనదే అయిపోయింది లక్ష్మి. ఛీ, మీకు బుద్ధుందా అండి? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అసలు మీరు మనిషేనా? అయ్యో లక్ష్మి, మనిషిని కాబట్టే మాట్లాడుతున్నాను. అయినా నా సిగ్గు శరం అన్నీ చంపుకున్నాను. సిగ్గు లేదు కాబట్టే ఇలా మాట్లాడుతున్నాను లక్ష్మి, సిగ్గుంటే నేనెందుకు ఇలా మాట్లాడతాను? ఇక రుద్ర వెంటనే గంగను కారులో తీసుకెళ్తూ, గంగా నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా, ఇప్పుడు నువ్వు పార్టిసిపేట్ చేయాలి, పెద్ద బాక్సర్ కావాలి, మీ అమ్మ కోరికను నెరవేర్చాలి. ఏంటి సారు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఇప్పుడే కదా నా మెడలో తాళి కట్టారు, ఇప్పుడే నేను పార్టిసిపేట్ చేయమంటే ఎలా చేయాలి? ఏంటి గంగా అసలేమైంది? బుద్ధుండి మాట్లాడుతున్నావా? నీ జీవితాన్ని కాపాడడం కోసం నీ మెడలో తాళి కట్టాను. నువ్వు పెద్ద బాక్సర్ కావాలి గంగా, అదే నా కోరిక, నా కోరికను నెరవేర్చు. నీ రూపాన్ని నేను చూసుకుంటున్నాను, నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది, నువ్వు తప్పకుండా బాక్సింగ్లో గెలుస్తావనే నమ్మకం నాకుంది గంగా, పదా. సరే సారు, మీరు చెప్పినట్టే చేస్తాను. మీరిచ్చే కాన్ఫిడెన్స్తో నాకు ఫస్ట్ ప్రైజ్ వస్తుందనే నమ్మకం నాకుంది సారు. సరే గంగా పద, అకాడమీకి వెళ్దాం. ఇంతలో ఇక శకుంతల ఫోన్ చేసి, హలో రుద్ర, ఎక్కడున్నావు? పెళ్లి ముహూర్తానికి టైం అయింది. అంటే అది పెద్దమ్మ, నన్ను క్షమించు, నేను ఇంట్లో లేను, గంగ దగ్గరికి వచ్చాను. ఇక ఏం చేయలేక గంగ మెడలో తాళి కట్టాను పెద్దమ్మ. ఇది విని శకుంతల కోపంతో, ఏంటి రుద్ర ఏం మాట్లాడుతున్నావు? ఆ పని దాని మెడలో తాళి కట్టావా? అవును పెద్దమ్మ, గంగను పెళ్లి చేసుకోబోయే అతను మంచివాడు కాదు, అందుకే ఇక నేను గంగను పెళ్లి చేసుకున్నాను. ఏంటి రుద్ర, అయినా గంగ జీవితాన్ని కాపాడాలని నువ్వెందుకు అనుకుంటున్నావు? తన జీవితం తన ఇష్టం, తన అమ్మ నాన్న ఉన్నారు కదా నిర్ణయించుకోవడానికి, నువ్వెందుకు నిర్ణయించుకున్నావు? ఎందుకంటే పెద్దమ్మ, నేను గంగను ప్రేమిస్తున్నాను కాబట్టి, పార్వతిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి, నా మనసులో కేవలం గంగే ఉంది కాబట్టి అని అనేసరికి శకుంతల ఒక్కసారిగా షాక్ అవుతుంది. రుద్ర, ఎక్కడున్నా సరే తక్షణమే ఇంటికి రా, నీతో మాట్లాడే పనుంది. ఇక పార్వతి వెంటనే శకుంతల దగ్గరికి వచ్చి, ఏమైందండి?
ఎందుకంత ఆవేశంగా మాట్లాడుతున్నారు? అయినా రుద్ర ఎక్కడున్నాడు? ఒకసారి పిలవండి. ఇంకెక్కడుంటాడు పార్వతి? రుద్ర ఏం చేశాడో తెలుసా? గంగను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తున్నాడు. నీ జీవితాన్ని నాశనం చేశాడు. ఏంటి శకుంతల గారు ఏం మాట్లాడుతున్నారు? నా రుద్ర ఆ గంగను పెళ్లి చేసుకుని ఇంటికి వస్తున్నాడా? మీ మాట మీద నిలబడతాడని, మీ మాట మీద జవదాడుతాడని ఎన్నో మాటలు చెప్పారు కదా, మరి ఇప్పుడేమైంది? అంటే రుద్రకి మీ మాటల మీద నమ్మకం లేదు కాబట్టి గంగను పెళ్లి చేసుకుని ఇంటికి తిరిగి వస్తున్నాడు కదా. ఇప్పుడు నా జీవితం నాశనమైంది అనుకుంటూ పార్వతి ఏడుస్తుంటే ఇంతలో ఇక రుద్ర ఇంటికి రాగానే శకుంతల చూసి, రుద్ర అక్కడే ఆగు, గంగను పెళ్లి చేసుకుని ఎందుకు తిరిగి వచ్చావు? గంగ ఒకవేళ మన ఇంటి కొడులుగా వస్తే శనిలా దాపురించుకుంటుంది, అందరూ అల్లకొల్లోలమైపోతారు. ఇప్పుడే చెప్తున్నాను రుద్ర, నా మాట మీద నీకు గౌరవం ఉన్నా విలువ ఉన్నా గంగను వదిలిపెట్టి నా దగ్గరికి రా, లేకపోతే జన్మలో ఈ పెద్దమ్మ నీతో మాట్లాడదు. ఇక రుద్ర బాధపడుతూ, పెద్దమ్మ ఒక్కసారి ఒక్కసారి నా మాట వినండి. లేదు రుద్ర, నీ మాట వినాలంటే గంగను వదిలేసి నా దగ్గరికి రా, అప్పుడే నీ మాట వింటాను. పెద్దమ్మ నన్ను క్షమించు, గంగ ఇప్పుడు నా భార్య, గంగను బాగా చూసుకోవడం నా కర్తవ్యం. గంగ ఎక్కడుంటే రుద్ర కూడా అక్కడే ఉంటాడు, నన్ను క్షమించు పెద్దమ్మ. ఏంటి రుద్ర అంటే ఈ పెద్దమ్మకే మాటకు మాట సమాధానం ఇస్తున్నావా? నీ నిర్ణయం నువ్వు తీసుకున్నావా? సరే అయితే ఇంకోసారి నాతో మాట్లాడాలని ప్రయత్నించావో ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి శకుంతల వెళ్ళిపోగానే ఇక రుద్ర బాధపడుతూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.